షార్ట్ నెక్లెస్లు ఇవి త్రీ హండ్రెడ్ మోడల్స్. సీజర్స్ బొట్టుమాల షార్ట్ నెక్లెస్, సీజర్స్ సరోసి పర్ల్స్తో వచ్చిన షార్ట్ నెక్లెస్, సీజర్స్ షార్ట్ నెక్లెస్. ఇవి సీజర్స్ చిన్నపిల్లలవి చెవి కమ్మలు. One gram gold items nakshi model long necklace. దీనికి నక్షి మోడల్ చిట్టి కాసులు, ఇయర్ రింగ్స్ వచ్చాయి. Seven fifty cost. వీటిల్లో మోడల్స్ కావాల్సిన వారు దీనికి వీడియో కాల్ చేయగలరు. ఉదయం నైన్ నుంచి మధ్యాహ్నం వన్ వరకు షాప్లో ఉంటాము. ట్వెల్వ్ థర్టీ వన్ వరకు. సాయంత్రం సిక్స్ నుండి ఎయిట్ వరకు షాప్లోనే ఉంటాము. ఇది short necklace five hundred, one gram gold nakshi model, free shipping. ఇది black beads C Z stones one gram gold two fifty free shipping. Black బీడ్స్లో models. Ashtalakshmi locket length వచ్చేసి twenty two length Ashtalakshmi locket two fifty.